హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ నందు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఏ విధంగా వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ఎన్ని మిర్చి రకాలు వచ్చినాయి, రకాల వారీగా వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా ముందుగా డేట్ చూద్దాం. డేట్ చూస్తే ఏప్రిల్ 29, 2024, ఈరోజు సోమవారం. సరుకులు అయితే బాగానే వచ్చినాయండి. 80,000 మిర్చి బస్తాలు వచ్చినాయి ఈరోజు. రాష్ట్రం నలుమూలల నుంచి 80,000 దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఈరోజు ఆ వచ్చిన 80 బస్తాలు క్వాలిటీలు, ధరలు, మార్కెట్ పొజిషను ఏ విధంగా జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. రైతు సోదరులు ఎప్పట్లాగానే ఆ మూడు లైక్ చేయటం, షేర్ చేయటం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ పొజిషన్ చూసుకుంటే ముందు క్వాలిటీ ఉన్న మిర్చిని వ్యాపారస్తులు అడుగుతున్నారండి. సేల్స్ పరంగా బాగానే ఉంది. ఇంకా ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే డీలక్స్లు పెద్దగా కనపడతలేదు, బెస్ట్ వరకు అయితే కనపడుతున్నాయి. నేను చూసిన మార్కెట్ మొత్తం యార్డంతా తిరిగి కూడా మీ కళ్ళ ముందు ఉంచుతున్నాను. ముందు మీడియం రకాలు చూస్తే 12 నుంచి 13, 13,500, 14,000 కానించి 16,000 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 18, 18,500 దాకా బెస్ట్లు, డీలక్స్లు 19, సూపర్గా ఉంటే 19,500 పై 19,500 దాకా జరుగుతాయండి. కానీ క్వాలిటీ అనేది మిర్చి కనపడతలే. అంటే డీలక్స్లు ఏసీలు కూడా పెడుతున్నారు, 20,000 పైన అడుగుతున్నారు, కానీ కొంతమంది రైస్ సోదరులు ఇవ్వట్లేదు. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర. 334 సూపర్ 10 దేశవాళ రకాలు, నాటు రకాలు. ఇవి మీడియం క్వాలిటీలు వచ్చేసి అటు 10,000 కాడి నుంచి 12 మీడియం జరిగితే 12 నుంచి 13, 13,500 మీడియం బెస్ట్లు, 14 కాడి నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 34లు అయితే సూపర్ 10 క్వాలిటీ ఉంటే నాన్ ఏసీ 16,000 దాకా జరుగుతున్నాయి. ఏసీ అనేది 17,000 పైన జరుగుతున్నాయి అనే విషయం తెలిసిందే మనకి. కాకపోతే ఇవాళ ఏసీలు కూడా అనుకున్నంత సరుకు పెట్టలేదండి. అక్కడక్కడ పెట్టినా కానీ కొంత క్వాలిటీ ఉన్నాయి పెట్టల. తర్వాత రకాలు బంగారం. ఈ బంగారం విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు బంగారం వచ్చేసి మీడియం క్వాలిటీలు 10,000 కాడి నుంచి 11, మీడియం బెస్ట్ అయితే 11 నుంచి 13, బెస్ట్లు అయితే 13 నుంచి 14, డీలక్స్ అయితే 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి. 15 అంకె అనేది సూపర్ క్వాలిటీ ఉంటేనే తర్వాత వచ్చేసి రోమీ 26 షార్క్ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే రైతు సోదరుడు గమనించాలా, ఇవాళ మార్కెట్ పొజిషన్కి వచ్చేసరికి మీడియం క్వాలిటీలు కొంచెం మెతకలు, నీళ్లు ఎక్కువ పడ్డ మిర్చి సేల్స్ తక్కువగా ఉంది. కొంచెం సైజు తక్కువైనా రంగు ఉండి డ్రై ఉంటే సేల్స్ ఉందండి. అటు బెస్ట్ కానీ డీలక్స్ కానీ ఏదైనా వాటర్ స్ప్రే వల్ల పండుకాయ తగిలిన మార్కెట్ కొంచెం మనకి తక్కువ అడిగినప్పుడు మార్కెట్ స్లో అనిపించినట్టు ఉంటుంది. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ధర కొంచెం మీడియం క్వాలిటీ అనేది మీడియం బెస్ట్ అనేది కొంచెం మూమెంట్ నాకు ఏ రోజు కొంచెం పండ్ల వల్ల కావచ్చు, మెతక రకాల వల్ల కావచ్చు స్లో మూమెంట్ అనిపించింది. సేల్స్ పరంగా బెస్ట్ డీలక్స్లు బాగానే ఉంది స్టడీ మార్కెట్లో అని. ఈ రెండు రకాలు కూడా అటు మీడియం వచ్చేసి 10,000 కాడి నుంచి 12 మీడియం, 12 నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,500 బెస్ట్లు, డీలక్స్లు 16 సూపర్ క్వాలిటీ ఉంటాయి. ఎందుకంటే అటు గిద్దలూరు వైపు, కనిగిరి, అటు ప్రకాశం వైపు కొన్ని లాస్ట్గా కోతలు అయినా కొన్ని ఏరియాలో రెండో కోతలు దిగుతున్నాయి అటు సైడు. ఎందుకంటే వర్షాల కారణంగా పంట లేట్ అవటం వల్ల కొంచెం రెండో కోతలు రావటం వల్ల వాటికి 273 కానీ వాటికి కొంచెం సేల్స్ పరంగా క్వాలిటీలు బాగా వస్తున్నాయి. ఈ 16,800 జరుగుతున్నాయి. ఆర్మూరు కూడా సేల్స్ పరంగా బాగుందండి క్వాలిటీ ఉంటే. కాకపోతే బెస్ట్లు అటు మీడియం కాడి నుంచి బెస్ట్లు వరకు మార్కెట్లో ఎక్కువగా కనపడుతుంది. డీలక్స్ ఉంటే దాని ధర వేరు. ఈ మీడియం క్వాలిటీలు వచ్చేసి 9,000 కాడి నుంచి 10,000, 10,500 మీడియం, 10,000 మీడియం, 10 కాడి నుంచి 11,500 మీడియం బెస్ట్లు, 11 కాడి నుంచి 13 దాకా బెస్ట్లు, 13 నుంచి 13,500 ఎక్కువగా డీలక్స్లు, సూపర్ అయితే 14,000 అండి. ఏసీలు అయితే 15,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో, అక్కడక్కడ పెట్టారు, అడిగిన రేట్లండి ఇవి ఏసీలు అయితే. తర్వాత రకాలు ఈ క్లాసిక్ సంఘం ఈ రకాలన్నీ కూడా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించినవి కానీ క్లాసిక్ కానీ సంఘం కానీ అటు 9,000 కానించి 12,000, 12,500 సూపర్గా అయితే సంఘం ఈ క్వాలిటీలు క్లాసిక్ 13,000 దాకా జరుగుతున్నాయి. సైజు ఉంటే, సైజు తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా 11,800, 12,000 రకాల మార్కెట్లో ఉన్నాయండి. సేల్స్ కూడా ఉంది, అడుగుతున్నారు కానీ క్వాలిటీని బట్టి. తర్వాత రకాలుగా 273 కుబేరా. ఈ 273 కుబేరా, 273 సేల్స్ పరంగా బాగుందండి. ఇవి కూడా అటు మీడియం క్వాలిటీలు 9,000 కానించి 10 మీడియం, 10,000 కానించి 11,000 మీడియం బెస్ట్లు, 11 కానించి 12,000, 12,500 బెస్ట్లు, డీలక్స్లు 13, సూపర్ డీలక్స్లు కనుక రెండో కోతకాయలు ఏదైనా ఉంటే కనుక ఆ పైన ఎక్కడన్నా ఒక చోట ఆ 13,000 పైన అనేది ఒక లాట రెండు లాట్లు సహజంగా జరుగుతుంటాయి. తర్వాత రకాలు 355 బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి ఈ రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయి మార్కెట్ ధరలు. మీడియం క్వాలిటీలు 9,000 కాంచి 10,000 మీడియం, 10,000 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12, 12,500 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లో సూపర్ అయితే 14 అండి. ఎక్కువగా అయితే 13 నుంచి 13,500 మార్కెట్ అనుకోవాలి, ఎందుకంటే ఆ క్వాలిటీలో ఉండే డీలక్స్లో. సూపర్ అయితే 14 సింజెంటా బ్యాడిగి కానీ. సువర్ణ బ్యాడిగి మార్కెట్లో లేదంటే అడుగుతున్నారు, క్వాలిటీ ఉంటే 13,000 దాకా జరగవచ్చు. ఎక్కువగా సువర్ణ బ్యాడిగి కూడా అటు 8,000 కాడి నుంచి 11,000, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ కనపడుతున్నాయి అక్కడక్కడ. తర్వాత 1081 అడుగుతున్నారండి, ఎక్కడైనా ఒక లాట్ వస్తుంది, అది కూడా మార్కెట్లో 14, సూపర్ క్వాలిటీ అయితే 14,500 డీలక్స్ అయితే. ఎక్కువగా అయితే 9,000, 10,000, 11,000 ఆ క్వాలిటీలో వస్తున్నాయి. 2043 2043 కూడా మార్కెట్లో కర్ణాటక వైపు నుంచి వచ్చినాయి కొన్ని. 2043 మార్కెట్లో బాగానే కనపడుతున్నాయి. ఇవి 10,000 నుంచి 9,000 కాడి నుంచి 11,000, 12,000 మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు వచ్చేసరికి 12 నుంచి 13, 13,500 బెస్ట్లు. 14 కాడి నుంచి 14,500 డీలక్స్లో సూపర్గా ఉంటే క్వాలిటీ పరంగా ఒరిజినల్ 2043 అయితే 15,000 అండి. తర్వాత డీడీ కర్నూలు వైపు నుంచి కూడా డీడీలు వచ్చినా కానీ క్వాలిటీలు అనేవి తగ్గిపోయినాయి, బాగా బాగా తగ్గిపోయినాయి. అక్కడక్కడ ఏసీలు పెట్టారు, 15,000 వరకు చూశానండి. అంటే అంత డీలక్స్ కాదు, బెస్ట్ల వరకు. రైతు సోదరులకి అవగాహన, యార్డుకు వచ్చిన రైతు సోదరులు, అమ్ముకోవడానికి వచ్చిన రైతు సోదరులు, కొంతమంది రైతు సోదరులు చెప్పడం కూడా జరిగింది. నేను మనం తీసుకొచ్చిన సరుకులే కాకుండా మీరు కూడా చుట్టుపక్కల ఒక 5-6 కొట్టు తిరిగి చూడండి, మార్కెట్ పొజిషను క్వాలిటీలు ఎలాగ ఉన్నాయని అర్థమైద్ది అని చెప్పడం కూడా జరిగింది. యార్డుకు రాని రైతులకి, ఇంటికాడ ఉన్న రైతు సోదరులకి వాళ్ళ కోసం కొన్ని వీడియోలు తీయటం, తెలియజేయటం కోసం కొన్ని వీడియోలు తీసిన తర్వాత చూడండి. ఇవి మామూలుగా అయితే 12,000 దాకా అయితే చూశానండి, ఆ క్వాలిటీలో వచ్చినాయి. డీలక్స్ ఉంటే 13, 13,000 దాకా జరుగుతున్నాయి. నాన్ ఏసీ 3 డీడీ 7, 8,000 కాడి నుంచి. ఇంకా 341 భద్రాచలం అయితే 10,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే మీడియం క్వాలిటీ, హైయెస్ట్ 15,000 అండి. అదే దేశవాళీ అయితే 17,000 దాకా జరుగుతున్నాయి, ఎందుకంటే కొద్దిగా బద్దె టైప్ ఉండి క్వాలిటీ బాగుంటుంది కాబట్టి. కత్తు ఇంకా తర్వాత వచ్చి నెంబర్ 5 అటు మీడియం క్వాలిటీ 10,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే 15,000, సూపర్ అయితే 15,500 కాడి నుంచి 16,000. ఎల్లో మిర్చి కూడా మంచి డిమాండ్ ఉందండి, క్వాలిటీలో కాకపోతే నేను చూసిన కొంచెం బెస్ట్ లాగుండ క్వాలిటీ ఉంది, వీడియో తీశాను, తర్వాత చూడండి 15,500 జరిగినాయి బెస్ట్ టైపు. ఇవి కూడా 16,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో, 10,000 కాడి నుంచి లోయెస్ట్ హైయెస్ట్ 16,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు. ఇంకా తాలు విషయానికి వస్తే బుల్లెట్ కూడా అటు 10,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతుంది, లోయెస్ట్ 10,000, హైయెస్ట్ 15,000. ఎరుపు రకాలు అయితే ఇవి. తాళైతే తేజ తాళైతే అటు 8,000 కాడి నుంచి 11,000, 11,500. ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా, ఆరుమూరు షార్కు ఈ తాళన్నీ కూడా అటు 4,000 కాడి నుంచి 7,000, 7,500, 9,000 దాకా జరుగుతున్నాయి. మిగతా సీడ్ తాళన్నీ కూడా 4,000 కాడి నుంచి 75 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఇట్లున్నాయి. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ మార్కెట్ ధరలు రిపీట్ చేస్తాను, లోయెస్ట్ ఎంత హైయెస్ట్ అని తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.